నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. మనం ఇవాళ ఎంతో టేస్టీ టేస్టీగా ఉండేటువంటి మునక్కాడ పులుసుని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇవాళ చూసేద్దాం. ముందుగా కుక్కర్లోకి చిన్న కప్పు కందిపప్పును తీసుకొని ఇదంతా శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా పది నిమిషాలు నానబెట్టుకోవాలి. పది నిమిషాలు నానిన తర్వాత ఇందులోకే రెండు గ్లాసుల నీళ్ళను కూడా యాడ్ చేసి ఒక స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టి ఉడకనిచ్చుకోవాలండి. ఇది ఉడుకుతూ ఉంటుందండి. ఇప్పుడు మునక్కాయ పులుసు కోసమని ఇక్కడ నేను ఐదారు మునక్కాయల్ని పీల్ తీసుకొని కట్ చేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఒక ఆనియన్ని, కొంచెము బెల్లం ముక్కను తీసుకున్నాను. పది ఎండుమిరపకాయలను కూడా తీసుకోవాలి. అలాగే పులుపు కోసమని ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా తీసుకొని నానబెట్టుకున్నానండి పది నిమిషాలు. ఇది కూడా రసాన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పులుసు చిక్కదనం కోసమని ఇక్కడ నేను ఒక చిన్న కప్పు బియ్యాన్ని నానబెట్టుకున్నాను. మీరు కావాలంటే ఈ ప్లేస్లో బియ్య పిండినైనా యాడ్ చేసుకోవచ్చు, నీళ్ళలో మిక్స్ చేసుకొని. ఇప్పుడు ఈ కందిపప్పు అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయినాయండి. మనం ముందుగా పీల్ తీసి పెట్టుకున్న మునక్కాయల్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్టు, కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. పులుసు కూరలకు అనేది కొంచెం కారం ఎక్కువ వేస్తేనేనండి టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను రెండున్నర స్పూను కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసి ఒక ఐదు నిమిషాలు అలా ఉడకనివ్వాలండి మునక్కాయలను కూడా. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత మనం ముందుగా రసం తీసి పెట్టుకున్నాం కదండి చింతపండు, అది కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న ముక్క బెల్లపుంటను కూడా యాడ్ చేస్తున్నాను. ఇది ఒక పది నిమిషాలు అలా ఉడకాలండి. ఇప్పుడే ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఉడుకుతూ ఉంటుందండి. మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఇది ఫైన్గా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు పులుసు అనేది బాగా ఉడికిందండి. ఇందులోకే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి బియ్య పిండిని, ఇప్పుడు అది కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుతూ యాడ్ చేసుకోవాలండి, లేదంటే బియ్యపిండి వేసేటప్పుడు ఉంటలు కడుతుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు మళ్ళీ ఉడకనియ్యాలండి. ఇప్పుడు పులుసు అనేది బాగా ఉడికిపోయిందండి. ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూను జీలకర్ర, ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పులుసులోకి ఎండుమిరపకాయలు ఎక్కువ వేస్తేనండి టేస్టీగా ఉంటుంది. అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న పులుసులేకే ఇదంతా బాగా యాడ్ చేసి మిక్స్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే పులుసు రెడీ అండి. ఇది ముద్దలేకి చాలా బాగుంటుందండి. అలాగే రైస్ లేకి కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అంతేనండి. లైక్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.